మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల తొంభై ఏడు. Hello friends, small information. Actually నేను వసు విరాజ్కి అండ్ విక్రమ్ వైష్ణవికి మ్యారేజ్ చేసిన తర్వాతే వైష్ణవికి నిజం తెలిసేలాగా చేస్తానని చెప్పా. బట్ మీరందరూ ముందు వైష్ణవికి నిజం తెలియాలి, నెక్స్ట్ వైష్ణవి ఇష్టంతో విక్రమ్ని బావగా పెళ్లి చేసుకోవాలి అని చాలామంది కామెంట్ చేశారు. సో అందుకే నేను వసు విరాజ్ వల్ల మ్యారేజ్ని ఆపేశాను. లేకపోతే ఈ పాటికి అందరి మ్యారేజెస్ అయిపోయి ఉండేవి. నేనేమీ లేట్ చేయలేదు. అండ్ ఇంకొకటి, విక్రమ్ వైష్ణవిని వెంటనే కలిపేయండి అని అంటున్నారు. అసలు వైష్ణవికి నిజం తెలిసి ఫైవ్ డేస్ అవుతుంది అనుకుంటా, అంతే. అసలు హీరో హీరోయిన్ దూరంగా ఉంటే మీకు అస్సలు నచ్చదు కదా. సరే, మీ ఇష్ట ప్రకారం విక్రమ్ వైష్ణవి ఇద్దరిని కలిపేస్తాను. And Vasu Viraj issue clear అయిన తర్వాత వాళ్ళకి మ్యారేజ్ కూడా స్టార్ట్ చేసేస్తాను. Don't worry. మళ్ళీ విక్రమ్ వైష్ణవి మధ్య సీన్స్ ఎక్కువ కావాలి అని అనకండి. అండ్ వైష్ణవి విక్రమ్ మధ్య టెండర్ గురించి టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్ జరుగుతుందని చెప్పాను కదా, ఇంకా వాళ్ళిద్దరూ కలిస్తే అలాంటిది ఏమీ ఉండదు. ఆ సీన్స్ కూడా కట్ చేసేస్తున్నా, మళ్ళీ అడుగుతారు కదా, అందుకే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇంకా స్టోరీ స్పీడప్ చేస్తాను, స్టోరీలోకి వెళ్దాం. విరాజ్ అక్కడే నుంచుని చాలా కోపంగా వసుధారని చూస్తూ ఉంటాడు. నీరస సంపత్ వైపు చూసి, నువ్వేంటి సంపత్ ఇక్కడ అని అంటుంటే, నేను నా ఫ్రెండ్తో కలిసి పార్లర్కి వచ్చాను. యాక్చువల్లీ నేను లోపలికి వచ్చేటప్పుడే నిన్ను వసుధారని చూశాను. నేను చూస్తుంది వసుధారని అవునా కాదా అని ఒక క్షణం అలాగే ఆలోచనలోకి వెళ్ళిపోయాను అని వసు వైపు చూస్తూ, నిజంగా వస్తారా? అప్పుడైతే కాలేజీలో ఉన్నప్పుడు నిన్ను డ్రెస్లోనే చూశాను కదా, అందుకే అసలు నిన్ను శారీలో చూడగానే నేను గుర్తుపట్టలేకపోయాను. నిజంగా చాలా అంటే చాలా మారిపోయావు. అప్పుడు నువ్వు చాలా బాగుండేదానివి, కానీ ఇప్పుడు నిజంగా ఇంకా బాగున్నావు తెలుసా అని సంపత్ చిన్నగా నవ్వుతూ మాట్లాడుతుంటే వసుకి సంపత్ ఎలాంటివాడో తెలుసు కాబట్టి తను సంపత్ చెప్పిన మాటని పాజిటివ్గానే తీసుకుంటుంది. అలాంటిది ఏమీ లేదు సంపత్, నువ్వు నన్ను కాలేజ్ డేస్లో చూసావు కాబట్టి అప్పుడైతే అలాగే ఉంటారు, ఇప్పుడు కూడా అలాగే ఉండాలంటే కష్టం కదా అని వసు కూడా చిన్నగా నవ్వుతుంది. విరాజ్కి మాత్రం వసు అలా వేరే వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతుంటే గుండెల్లో అగ్నిపర్వతమే బద్దలవుతూ ఉంటుంది. కానీ అసలు వసు తనని చూస్తుందా లేదా అని అలాగే వసు వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు విరాజ్. ఎక్కడుంటున్నావు వస్తారా? మొన్న నీరజ కనిపించింది, నేను నీ గురించి అడిగితే అసలు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా చెప్పలేదు తెలుసా అని సంపత్ అనగానే, బాబు నీకు దాని గురించి తెలుసు కదా, మరి ఎందుకు అలా అంటున్నావు అని నీరజ అంటుంది. అవును నీరజ, అసలు ఆ రోజుల్లో ఎంత సైలెంట్గా ఉండేదాన్ని వస్తారా, కనీసం కాలేజీలో ఎవరితోటి మాట్లాడేదానివి కాదు, అప్పుడప్పుడు నాతో తప్ప. ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నావా, కొంచెమైనా మారావా అని సంపత్ అడుగుతుంటే సరిపోయింది, అమ్మాయి గారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు అని నీరజ నవ్వుతూ అంటుంది. వాళ్ళ మాటలు విరాస్కి స్పష్టంగా వినిపిస్తుంటే విరాస్కి వసుధారికి ఎదురుగా కూర్చున్న వ్యక్తి తన కాలేజ్ మేట్ అని అర్థమవుతుంది. అలాగే వస్తారా చదువుకునే రోజుల్లో అతనితో మాట్లాడేది అని కూడా విరాస్కి వాళ్ళ మాటల్ని బట్టి అర్థం అవుతుంది. నీరజ మాటకి వసుధార నీరజ వైపు చిరుకోపంగా చూస్తూ సంపత్ వైపు చూసి, అలాంటిది ఏమీ లేదు సంపత్, నా బిహేవియర్ ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది, ఇంతకీ నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుంటే, నీకు తెలియదు కదా, నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోయి టూ ఇయర్స్ అవుతుంది వస్తారా, అక్కడే ఒక కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను, చాలా పెద్ద కంపెనీ అండ్ శాలరీ కూడా హై రేంజ్లో ఉంటుంది. అవును ప్రజెంట్ నువ్వేం చేస్తున్నావు అని సంపత్ అడుగుతుంటే, నేను ఇక్కడే వీకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కంపెనీలో హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను అని చెప్పగానే, అది కూడా ఇండియాలో నెంబర్ వన్ కంపెనీ కదా, మొత్తానికి నువ్వు కూడా బాగానే సెట్ అయ్యావు, ఆస్ట్రేలియా వచ్చే ఆలోచన ఏమన్నా ఉందా వస్తారా? ఒకవేళ అక్కడికి వచ్చే ఆలోచన ఉంటే చెప్పు, ఇక్కడికంటే హై ప్యాకేజ్ వచ్చేటట్టు నేను ఒకసారి మా కంపెనీ సీఈఓతో మాట్లాడతాను, తను నాకు బాగా తెలుసు, తప్పకుండా నీకు ప్యాకేజ్ అనేది హై రేంజ్లో వస్తుంది అని చెప్పగానే వసు నవ్వుతూ, నేను ఎక్కడికి రాను సంపత్, నేను ఇండియాలోనే ఉంటాను, నాకు ఇక్కడొచ్చే ప్యాకేజే చాలు అని అంటుంది. నీరజ మాత్రం వసు వైపు షాక్గా చూస్తూ, అబ్బో మేడం గారికి ఇక్కడ వచ్చే ప్యాకేజ్ చాలంట, ఈ మేడం గారికి కాబోయే హస్బెండ్ గారికి నాలుగైదు కంపెనీలే ఉన్నాయి, అయినా అవన్నీ ఎందుకు ఒప్పుకుంటుంది అని నీరజ తనలో తనే అనుకుంటూ ఉంటుంది. అవునా, ఒకవేళ నీకు ఎప్పుడైనా ఆస్ట్రేలియా రావాలని అనిపిస్తే నాకు తప్పకుండా కాల్ చేయవస్తారా అని సంపత్ తన పాకెట్లో ఉన్న విజిటింగ్ కార్డ్ తీసి వసుధారికి ఇవ్వగానే వసుధార కార్డు తీసుకుని తప్పకుండా అని చిన్నగా అంటుంది. ఇంకేంటి వస్తారా, అప్పుడు నేను ప్రపోజ్ చేస్తే నో అని చెప్పు, ఇప్పుడు ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని సంపత్ అడగగానే వసు సంపత్ అడిగిన ప్రశ్నకి అంటే అది అని అంటూ సంపత్ వెనుకకి చూడగానే అక్కడున్న విరాస్ని చూడగానే వసు మాట గొంతులోనే ఆగిపోతుంది. విరాస్ మాత్రం హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చాలా కోపంగా సూటిగా వస్తార వైపు చూస్తూ ఉంటాడు. విరాస్ చూపుకి వసుధారికి హార్ట్ చాలా స్పీడుగా కొట్టుకుంటుంటే, ఏంటి నా ఎదురుగా విజ్జు ఉన్నట్టు కనిపిస్తున్నాడు, నిజంగా విజ్జు నా ఎదురుగానే ఉన్నాడా అంటే నేను ఇక్కడున్నట్టు విజ్జుకు తెలిసిపోయిందా అని అనుకోగానే వసు హార్ట్ ఇంకా స్పీడుగా కొట్టుకుంటుంటే భయంగా విరాస్ వైపు చూస్తూ ఉంటుంది.
వసుధార నుండి ఎటువంటి ఆన్సర్ రాకపోయేసరికి వస్తారా నేను మాట్లాడేది నీతోని, ఏమైంది అని సంపత్ అంటుంటే వసుకి మాత్రం నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. తన నుదుటిన సన్నగా చెమటలు పట్టడం మొదలవుతాయి. ఎందుకంటే విరాస్ కళ్ళల్లో కోపం స్పష్టంగా కనిపిస్తుంటే వసుకి విరాస్ కోపాన్ని చూస్తుంటే చిన్నగా షివరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వస్తారా ఏమీ మాట్లాడకపోయేసరికి సంపత్ టేబుల్ పైన ఉన్న వస్తార చేతిపైన తన చేతిని వేసి వస్తారా అని పిలవగానే పాపం వస్తారా మాత్రం అవేమీ గమనించే పరిస్థితుల్లో లేదు. ఎప్పుడైతే సంపత్ వస్తార చేతిపైన తన చేతిని వేశాడో ఇంకా విరాస్ కోపం అనేది ఆకాశాన్న అంటుతుంటే వెంటనే రెండు అడుగుల్లో వసు పక్కన కూర్చుని వస్తార వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. సడన్గా విరాస్ వస్తార పక్కన కూర్చునేసరికి అది చూసిన నీరసకి ఒక క్షణం గుండాగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంటే అలాగే విరాస్ని చూస్తూ షాక్లో ఉండిపోతుంది. సంపత్కి మాత్రం సడన్గా ఒక వ్యక్తి వస్తార పక్కన కూర్చోగానే ఎవరో అర్థం కాదు. ఎందుకంటే విరాస్ ఫేస్ అనేది వస్తార వైపు చూస్తూ ఉంటాడు కాబట్టి సంపత్కి ఏమీ అర్థం కాక, హలో మిస్టర్, ఎవరు మీరు, సడన్గా అలా వచ్చి నా ఫ్రెండ్ పక్కన కూర్చున్నారు అని సంపత్ కొంచెం కోపంగా అంటాడు. కానీ అసలు విరాస్ సంపత్ మాటని లెక్క చేయకుండా నీ హ్యాండ్ ఎక్కడుంది అని చాలా కోపంగా అడుగుతాడు విరాస్ వస్తార వైపు చూస్తూ. విరాస్ అడిగిన ప్రశ్నకి వెంటనే వస్తారా టేబుల్ పైన ఉన్న తన చేతిని తనపైన ఉన్న సంపత్ చేతిని చూడగానే షాక్గా వెంటనే తన చేతిని వెనక్కి లాక్కుంటుంది. విరాస్ని అంత దగ్గరగా అంత కోపంగా చూస్తుంటే వసుధార భయంగా గుటుకలు మింగుతూ విరాస్ వైపు చూస్తూ ఉంటుంది. నీరజ భయంగా విరాస్ వైపు చూస్తూ, ఇదేంటి విరాస్ సార్ ఇక్కడికి ఎలా వచ్చారు, అసలు బయటికి వెళ్లారని చెప్పింది కదా, కానీ ఇక్కడ సడన్గా విరాస్ సార్, అమ్మో అసలు ఇప్పుడు వసు పరిస్థితి ఏంటి, ముందుగా వసుని ఇక్కడికి తీసుకువచ్చిన నా పరిస్థితి ఏంటి అని నీరజ మనసులోనే భయంగా అనుకుంటూ వసుని విరాస్ని ఇద్దరిని చూస్తూ ఉంటుంది. విరాస్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి సంపత్ కొంచెం కోపంగా హలో మిస్టర్ అని అనగానే విరాస్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని వెంటనే సంపత్ వైపుకి తిరగగానే విరాస్ని చూడగానే సంపత్ అలాగే షాక్లో ఉండిపోతాడు. అప్పటి వరకు విరాస్ కూడా సంపత్ని చూడడు కాబట్టి తను కూడా సంపత్ని చూడగానే తన కనుబొమ్మలు ముడుచుకుంటాయి. వెంటనే సంపత్ లేచి నుంచుని మీరు ఇక్కడ అని తడబడుతూ అంటుంటే వసుధారికి సంపత్ ఎందుకు నుంచున్నాడో కొంచెం కూడా అర్థం కాదు. విరాస్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సంపత్ వైపు చూస్తూ ఉంటాడు. సార్ మీరని తెలియక కోపంలో ఏదో అనేశాను, సారీ అని సంపత్ కొంచెం భయంగా మాట్లాడుతుంటే నీరజాకి కూడా సంపత్ ఎందుకంత భయపడుతున్నాడో అర్థం కాదు.
ఇదేంటి ఈ సంపత్ ఎండి సార్ని చూసి భయపడుతున్నారు అని నీరజ మనసులో అనుకుంటూ ఉంటుంది. వసుధార మాత్రం సంపత్ బిహేవియర్ ఏమీ అర్థం కాక అసలు సంపత్ విరాస్ని ఎందుకు సార్ అని అంటున్నాడో తెలియక సంపత్ వైపు విరాస్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. నీరజ కొంచెం ధైర్యం తెచ్చుకుని సంపత్ వైపు చూస్తూ సంపత్ నీకు సార్ తెలుసా అని అనగానే వెంటనే సంపత్ నీరజ వైపు చూసి సార్ తెలియకపోవడం ఏంటి, నేను ఆస్ట్రేలియాలో విరాజ్ సార్ కంపెనీలోనే మేనేజర్గా వర్క్ చేస్తున్నాను అని చెప్పగానే అటు నీరజ ఇటు వసుధార ఇద్దరు కూడా షాక్గా అలాగే చూస్తూ ఉంటారు. విరాజ్ సంపత్ వైపు చూసి కూర్చో సంపత్ అని అనగానే అది సార్ అని సంపత్ తడబడుతుంటే ఇక్కడ నేనేమి నీకు బాస్ని కాదు కూర్చో అని కొంచెం కోపంగా అంటాడు విరాజ్. ఇంకా సంపత్ అలాగే సీట్లో కూర్చుని అసలు వసుధారకి విరాజ్కి మధ్య రిలేషన్ ఏంటో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వెయిటర్ వచ్చి ఆర్డర్ సార్ అని అనగానే విరాజ్ వెయిటర్ వైపు చూసి సంపత్ వైపు చూస్తూ ఆర్డర్ ఇవ్వు సంపత్ అని అనగానే అది సార్ పర్వాలేదు నేను వెళ్తాను అని అంటుంటే నీ ఫ్రెండ్ని చూసి చాలా ఎగ్జైట్ అయ్యావు కదా ఇందాకటి నుండి, ఐస్ క్రీమ్ కూడా షేర్ చేసుకోకుండా ఎక్కడికి వెళ్తావులే కానీ పర్వాలేదు ఆర్డర్ ఇవ్వు అని అనగానే వసుకి మాత్రం విరాజ్ సంపత్ వచ్చిన దగ్గర నుండి తనతో మాట్లాడింది ప్రతిదీ విన్నాడని అనిపిస్తుంటే ఒక క్షణం తన శరీరం చిన్నగా జర్కిచ్చినట్టు అనిపిస్తుంది. వెంటనే విరాజ్కి దూరం జరుగుదామని అనుకుని కొంచెం దూరం జరుగుతుంటే విరాజ్ వెంటనే వసుధార చేతిని గట్టిగా పట్టుకుంటాడు. విరాజ్ వసుధార చేతిని ఎంత గట్టిగా పట్టుకున్నాడంటే విరాజ్ ఫింగర్ ప్రింట్ అనేది వసు చేతిపైన అలాగే ప్రింట్ అయిపోయినంతగా గట్టిగా పట్టుకోగానే వసుకి మాత్రం విరాజ్ పట్టుకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరి విరాజ్ కోపాన్ని వసు తట్టుకోగలుగుతుందా? చూద్దాం.